అంటే ఇక్కడ మనం ఒక్కటే గమనించాల్సింది ఏంటంట వద్దు అనుకొని మనం తల చెయ్యి చెయ్యి కలుపుకొని మనం ఒక గూడు పట్టుకున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం అనే అందరం కట్టుకున్న గూడుని దానికి మూడు నెలలు కూడా ఎన్డీఏ బట్టి పడక ముందే కూర్చేద్దామా చెప్పండి మీరే చెప్పండి కదా మనం ప్రేమ దాని మీరు అలిసిపోయి ఉన్నారు పదేళ్ళు అలిసిపోయి ఆశ్కి మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరామరాజు మళ్ళీ వస్తే అన్ని అప్పుడు మనకి ఎట్లా తెచ్చుకున్నప్పుడు వస్తే ఉద్దేశంతో కాపాడుకోవాలి కదా కాపాడుకునే బాధ్యత ఎవరిది మనదే కలక మనదే కల కాబట్టి మన మన ప్రభుత్వానికి దేవంతా వచ్చిన మూడు నెలలనే మూడు హామీలు ఆయన దియడం జరిగింది ఎందుకు మధ్యలో ఎప్పుడు ఎందుకు ఆగిపోయింది అంటే ಅದ ಅದೃಷ್ಟ ದುರದೃಷ್ಟು ಎಂಎಲ್ಸಿ ಮನ ಜಿಲ್ಲಾ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಮನ ಜಿಲ್ಲಾ మన అదృష్టం కొద్దికి దేవస్థన ముఖ్యమంత్రి ఇప్పుడు మీరు కనుక మల్ల రానున్న పార్లమెంట్ ఎన్నిక ఎన్నికల్లో ఈ పదమూడో తారీఖు నాడు మరొక్క తారీఖు చేయి గుర్తు వంశీ వంశీచక్రెడ్డి గారిని గెలిపించినట్టయితే వీళ్ళిద్దరు శంకరన్న వంశన్న కలిసి మన ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని మన ప్రాంతానికి కావాల్సిన అభివృద్ధి పనులు అన్ని కూడా చకచక చకచక అయిపోయి ప్రతి పదక మన గడప గడప చేరేటట్టుగా పనిచేస్తుంది మనోడైతే ఏ బంతిని మనం మూసున్నా కూడా మన కాడికి కడిగి గురే ఓ మా అక్క మా చెల్లె మా అన్న మా తమ్ముడు అని ఏం చేస్తాడు వీళ్ళ మధ్యలో వారని వంశాన్ని మనం ఎన్నుకున్నట్లయితే ముగ్గురు అయ్యి ప్రతి పథకాన్ని ఇంటికి చేరేస్తారు మన ప్రాంతం మొత్తాన్ని అభివృద్ధి పదంలో నడుగుతుంది కానీ వీళ్ళ మీరందరు కూడా మీ ఇంటి ఆడపిల్లగా వచ్చి నేను మిమ్మల్ని అడుగుతున్నా అంటే నా సొంత అక్క చెల్లేదు కాబట్టి నా పుట్టి నీళ్ళు అనుకొని నేను మీ అందరిని కూడా ఇక్కడ అడుగుతున్నా అందరి పేరు తెలుసు అడిగే వచ్చే పదమూడవ తారీఖున మీరందరూ కూడా మీ విలువైన ఓటుని ముందు చేకూర్చుకే ఓటేసి శంకరంగ గెలిపించింది మళ్ళీ ఒక్కసారి ఆ అదే చెయ్యికి మరింత వెళ్ళడానికి మళ్ళా చేకూర్చుకు ఓటేసి వంశీచంద్రెడ్డి గారిని శంకరంగకి ఇచ్చిన మెజారిటీ కన్నా రెట్టింపు మెజారిటీ ఇచ్చి ఆయన గెలిపించాలని మీకు అమయాన్ని ఇచ్చినందుకు ఎండం కూడా లెక్క చేయకుండా మాకోసం ఇంత ఇంతసేపు ఇక్కడ ఉన్నందుకు చాలా చాలా కొట్టబడితే మీకు చెప్తున్నా కదా మీ అందరి కోసం తప్పకుండా వంశీచంద్రెడ్డి గారు అన్న కలిసి పనిచేసి మీ అందరికీ ఏం చేసి మనందరం సుఖ సంతోషాలతో வாழ்க்கை இந்த வீட்டுக்கு வந்து தெரிந்து கொள்ள இங்க முன்னுக்கு வா ஏறி வந்த நான் வேற நான் இந்த இங்க முன்னுக்குடா யாரா நீ என்ன பிச்சை வாட்டேடா நான் போறேன் நான் ஏறி இறங்குறேன் கட்டாடா پورا இந்த வீட்டுக்குள்ள 10 10 6